వందనాలండి. ఈరోజు June ఇరవయో తారీఖు ఎలీషా యొక్క పిలుపు. ఎలీషా ప్రవక్త ఏలియా ప్రవక్తకు సేవకుడిగా వచ్చి తర్వాత ఆయన దేవుడితో పిలుపునందుకున్న ప్రవక్తగా తయారయ్యాడు. మొదటి రాజులు పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు నేను చదువుతున్నాను. ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనపడెను. అతడు తన ముందరనున్న పన్నెండు అరకుల అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడి ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతన్ని సెలవు అడగా అడగగా అతడు, పోయి రమ్ము, నా వల్ల నీకు నిర్బంధం లేదని చెప్పెను. అందుకతడు అతన్ని విడిచిపెట్టి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తినొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారం చేయుచుండెను. ఇదండి ఎలీషా పిలుపు. ఆనాటి దుస్తుల్లో దుప్పటి అనేది చాలా ప్రాముఖ్యమైంది. వాతావరణ పరిస్థితులకు అనుకున్న అనుగుణంగా కప్పుకొనుటకు, లేక దుప్పటి కింద వేసుకొని పడుకోవడానికి, కూర్చోవడానికి, సామాన్లు కట్టుకునేదానికి వాడేవారు. అంతేకాక అవసరానికి తనఖా పెట్టడానికి కూడా ఉపయోగించుకునేవారు. దాన్ని చూసి దాన్ని చింపి పైన వేసుకుంటే దుఃఖానికి చిహ్నంగా ఉండేది. తన వారసునిగా ఉండాలనే ఉద్దేశంతో ఏలియా ఎలీషా పైన తన దుప్పటి వేశాడు. ఏలియా పరలోకానికి కొనుపోబడినప్పుడు అతని దుప్పటి ఎలీషాపై పడటము మనం చూసాం. రెండవ రాజులు రెండు పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఉన్న వాక్య భాగంలో అది మనకు కనపడుతుంది. తన ఎద్దులన్నింటినీ వధించటంలో తన దృఢ నిశ్చయము ఏలియాకు చెప్తూ ఉన్నాడు. అవి లేకపోతే ఒక ధనికుడైన రైతుగా తిరిగి తన పాత జీవితంలోకి రాలేడు. అతడు చేసిన విందు కూడా దేవుడు తనను ప్రవక్తగా ఉండుటకు పిలిచినందుకై కృతజ్ఞతతో చేశాడు. ఏలియా పిలిచినప్పుడు ఎలీషా పొలం దున్ను దున్నుతూ ఉన్నాడు. హాయిగా కష్టపడకుండా జీవితం కొనసాగించే వారిని దేవుడు తన పరిచర్యకు పిలువడు. దేవుడు పిలిచినప్పుడు మోషే తన మందను కాస్తున్నాడు, గిద్యోను ధాన్యం దుల్లగొడుతున్నాడు. ఇక్కడ ఎలీషా పొలం దున్నుతూ ఉన్నాడు. యేసయ్య శిష్యులు తమ వలలు బాగు చేసుకుంటూ ఉన్నారు. మత్తయి తన సుంకరి పనిలో పన్నులు వసూలు చేస్తూ బల్ల యొద్ద కూర్చున్నాడు. తమ అనుదిన పనులలో యథార్థతతో కష్టించి పనిచేసేవారిని తన పని కొరకు దేవుడు ఎన్నుకుంటాడు. యేసయ్య పరిచర్యలో సోమరులకు తావులేదు. ఎలీషాను దేవుడు పిలిచినప్పుడు తాను చేస్తున్న పని వదిలి తిరిగి ఆ పని చేయుటకు రావడానికి కూడా వీలు లేకుండా చేయుటే కాకుండా సహజ సంబంధాలను, ఇంటిని కూడా వదులుకున్నాడు. తన తల్లిదండ్రుల యొద్ద సెలవు తీసుకుని వారి దీవెనలు పొంది తిరిగి వస్తానని ఏలియాను అనుమతి అడిగాడు. మన యేసుప్రభువు తనను వెంబడించమని ప్రజలకు చెప్పినప్పుడు ఒకడు తన తండ్రిని పాతిపెట్టి వస్తానని చెప్తే కూడా ఒప్పుకోలేదు.
వారిరువురు పిలుపుల్లో తేడా గమనించండి. దేవుడు వెంటనే విధేయత చూపాలని కోరుతాడు. అయితే ఏలియా ఒక సూచనగా తన దుప్పటిని ఎలీషా పైన వేశాడు. శిష్యులు వెంటనే తమ తలలు తమ వలలు వదిలేసి వెంబడించారు. మనం కూడా పిలుపు వచ్చినప్పుడు వెంటనే స్పందించాలి. ఇది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ఏలియా పిలవంగానే ఎలీషా ఏ విధంగా తన ఎద్దులను కూడా వధించి ఇంకా మళ్ళీ తిరిగిపోయేదానికి అవకాశం లేకుండా చేసుకున్నాడు. తండ్రి, ఆ విధంగానే మీ పిలుపు విన్నప్పుడు మేము వెనుదిరిగి చూడకుండా ముందుకు సాగేదానికి మాకు సహాయం చేయమని, అంత తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.